జై బీసీ!
జై బీసీ!
జై బీసీ!
జై బీసీ!
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
జై కొమ్మూరి! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి.
కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీ!
జిందాబాద్.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ శాఖలు నిర్వహించడం జరిగింది. 20 పూర్తయినాయి. అలాగనే బచ్చన్నపేట మండల అధ్యక్షుని పదవి మిగిలి ఉన్నది. అది కావున బీసీలకు, ఎస్సీలకు ఇవ్వవలసిందిగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నగారికి మనవి చేస్తున్నాను. ఇది తప్పకుండా లోకల్ ఉన్న వ్యక్తులకు, ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తులకు, కాంగ్రెస్ పార్టీ తరఫున సేవ చేసే వాళ్లకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అలాగే మునుపు కాంగ్రెస్ అసెంబ్లీ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో కష్టపడి పనిచేసిన కార్యకర్తలను గుర్తించి వారికి తగిన పదవులు ఇవ్వాలని కోరుతున్నాను కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నగారికి. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! పేట మండల్లో బీసీ ఓట్ల గుణగణంగా బీసీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మునుపు రెండు టర్ములు ఓసీలకు ఇవ్వడం జరిగింది. కావున ఈసారి తప్పకుండా బీసీలకే ఇవ్వాలని నా మనవి, కొమ్మూరి ప్రతాప్ అన్న గారికి నా మనవి. అలాగే ఇప్పుడు వచ్చే పార్లమెంటు ఎలక్షన్లకు కష్టపడి పనిచేస్తామని మనవి. బీసీలకు ఇస్తే వచ్చే ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తానని మనవి చేస్తున్నాం, చేస్తామని మనవి చేస్తున్నాం.